Audio Jungle.
Okay hi friends, ఈ వీడియో వచ్చేసి మన కోసం మన subscriber అన్న కోదాడంట. ఇతని పేరు వచ్చేసి పాషా. ఇతని బండికి వచ్చేసి గేర్ బాక్స్ పగిలిందంట. తర్వాత వచ్చేసి ఇంజన్ కూడా ఫుల్ బోర్ చేయాలంట. మన కోసం నిన్న ఈ అన్న వచ్చి, నిన్న షాప్ బంద్ ఉంటే పెట్రోల్ బంక్లో ఉండు, ఎదురుగా ఆపోజిట్ ఉన్న పెట్రోల్ బంక్లో నైట్ పండుకోండు. ఇప్పుడు ఈ బండికి ఏమైందనేది చూసి, గేర్ బాక్స్ గేర్ బాక్స్కి ఏమైందని చూసి, గేర్ బాక్స్ ప్లస్ ఇంజన్ కూడా ఫుల్ బోర్ చేసి రెండు కూడా సెట్ చేసి ఎక్కించి బీడింగ్ ఎలా సెట్ చేస్తానని చూడండి. ఫస్ట్ ఇంజన్ అనేది బండి స్టార్ట్ చేస్తే బీడింగ్ అనేది డుగ్ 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 అని మన లో బీడింగ్ వస్తుందన్నమాట. ఇప్పుడు ఆ బీడింగ్ మొత్తం కూడా మళ్ళీ మంచిగా మనం మన స్టైల్ ఎలా సెట్ చేస్తాననేది చూడండి. Okay okay one two three start.
Okay friends, engine open చేసిన వచ్చేసి హెడ్ వాల్ దిగిపోయినాయి. తర్వాత వచ్చేసి హెడ్ చేయాలన్నమాట. ఇప్పుడు దీనికి వచ్చేసి బుష్ ప్లేటు, ఇది వచ్చేసి క్రాంక్ అనమాట. ఈ క్రాంక్ చూస్తే మనకు డౌట్, ఏ క్రాంక్ పోయిందని నాకు అనుమానం వచ్చింది అనమాట. ఎందుకంటే మొత్తం కూడా పేపర్ మందం అరిగింది. ఎక్కడ కూడా చూడండి ఎలా అరిగింది అనేది. ఇది నైంటీ పర్సెంట్ పనికిరాదు. తర్వాత వచ్చేసి క్రాంక్ బుష్లు డెడ్ అయిపోయినాయి అనమాట. తర్వాత వచ్చేసి యువతలు చూస్తే ఈ మన పార్ట్స్ ఇందులో వచ్చేసి మనకు ఇక్కడ చిలకలో రెండు కూడా లెఫ్ట్ రైట్ భుజాలు ఇరిగిపోయినాయి. చూడండి ఎలా ఇరిగింది అనేది. షాఫ్ట్కి చిలకలు మాత్రం బాగా అరిగిపోయినాయి, గుల్ల అయిపోయినాయి, సౌండ్ వచ్చేస్తున్నాయి అనమాట. తర్వాత వచ్చేసి ఈ పంపు నాది కూడా మనం క్లీన్ చేపిద్దాం. తర్వాత టైమింగ్ వీల్ మాత్రం కంపల్సరీగా ఖరాబ్ అయిపోయింది అనమాట పికప్ దగ్గర. తర్వాత వచ్చేసి ఇప్పుడు మనం ఇంకా చూస్తే ఇక్కడ సిఆర్ బేరింగ్ చూడండి, సిఆర్ బేరింగ్లు ఎలా ఎర్రగా మాడిపోయినాయి అనేది చాలా రోజులు అయింది అనుకుంటా అన్న మార్పిచ్చి, లేదా ఒకవేళ క్రాంక్ అరిగింది కదా బాగా అరిగిపోతుంది. బోర్ కిట్ కూడా ఖరాబ్ అయిపోయింది అనమాట. చూసారా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం ఇది ఓపెన్ చేసి చూద్దాం. ఓకే, రింగులు చూసి లోపల మొత్తం కూడా ఎక్కడికక్కడ సన్నగా అరిగిపోయినాయి అనమాట. ఓకే, ఇక దీన్ని తీసేసి ఈ సామాను మొత్తం కూడా మనం సర్వీసింగ్ చేపిద్దాం. తర్వాత గేర్ బాక్స్ దగ్గరికి వస్తే గేర్ బాక్స్ ఇక్కడ చూసారా, ఇందులో ఏదో అడ్డుపడి మొత్తం కూడా క్రాక్ వచ్చింది అనమాట. గేర్ బాక్స్ అనేది ఇక్కడ చూస్తే పగిలిపోయింది ఆటోమేటిక్గా. ఓకే, ఇప్పుడు గేర్ బాక్స్ మొత్తం బీకి చూద్దాం ఏమైంది అనేది లోపల. Okay friends, gear box open చేసినా ఇక్కడ చూస్తే క్రాక్ వచ్చింది చూసారా. చాంబరు మెయిన్ చాంబర్ పనికిరాదు అనమాట. ఇక్కడ చూ చిన్న చాంబర్ కూడా చక్క అయిపోయింది. ఓకే, ఇక్కడ బేరింగ్ అనేది పగిలిపోయింది అనమాట బేరింగ్ దగ్గర. తర్వాత వచ్చేసి ఇక్కడ ఇందులో చూస్తే మనం ఇక్కడ ఈ వీల్ చూడండి, టాప్ గేర్ వీలు ఎలా పగిలింది అనేది రెండు ముక్కలుగా అయిపోయింది అనమాట. రెండు ముక్కలు అయిపోయి అందులో అడ్డుపడి రన్నింగ్లో పగిలిపోయింది గేర్ బాక్స్ అనేది. చూసారా ఎలా పగిలింది అనేది. ఇది విచిత్రంగా ఉంది నాకు టాప్ గేర్ వీల్ ఎరగటం అనేది. తర్వాత వచ్చి ఇది టాప్ గేర్ వీల్ మొక్క అనమాట. ఈ మొక్కలు పడి అందులో గేర్ బాక్స్ అనేది పగిలిపోయిందని అంచనా. టాప్ గేర్ ఎప్పుడైనా కానీ పగిలితే అలానే ఉంటుంది గేర్ వీల్ అనేది. చూసారా, ఒక గేర్ వీల్ మిస్ అయితే ఎలా ఉందనేది. ఇప్పుడు ఈ పార్ట్స్ మొత్తం తీసేసి ఇంజన్ సామాన్లు కూడా సర్వీసింగ్ చేయించి పౌండరీ పంపించి కొత్త వేద్దాం. ఓకే, పౌండరీ పోయింది చూసారా, క్రాంక్ పూసి రేపించిన. తర్వాత వచ్చేసి ఇక్కడ క్రాంక్ పోయిందని చెప్పిన ఆటోమేటిక్గా పోయింది క్రాంకు, కొత్త క్రాంక్ వేసిన.
గ్రౌస్ కంపెనీ అనమాట, అది ఒరిజినల్ కంపెనీ. తర్వాత పుష్ ప్లేట్ కూడా ఒరిజినల్ కంపెనీది, గ్రౌస్ కంపెనీది. తర్వాత వచ్చేసి హెడ్ చేయించినాం, వాల్స్ ఇవి. తర్వాత వచ్చేసి ఇక గేర్ బాక్స్ మొత్తం కూడా సెటప్ చేసిన అనమాట. అన్న ఫౌండరీ పంపించి చూసారా, మెయిన్ చాంబర్ చిన్న చాంబర్ రెండు కొత్త చేసిన. తర్వాత వచ్చేసి లోపల గేర్ వీల్ వేసిన అనమాట, టాప్ గేర్ వీలు, తర్వాత ఈ వీల్ అనుకుంటా, మన సెకండ్ అనుకుంటా. ఓకే, స్కూల్ ఫిట్టింగ్తో సహా మొత్తం కూడా సెటప్ అయిపోయింది. బేరింగ్లు కొత్త వేసి అన్నీ కూడా సెటప్ అయిపోయింది. ఇప్పుడు ఇంజన్ మనం ఈ చాంబర్ ఈ పార్ట్స్ మొత్తం కూడా మొత్తం గట్ట తయారు చేద్దాం. ఇక్కడ సర్వీసింగ్ చేస్తూనే ఉన్నాం మనోడు సాహిబ్ గారు. ఓకే, ఇప్పుడు మొత్తం కూడా ఇంజన్ గట్ట తయారు చేద్దాం ఎక్కించి.
Okay friends, engine fit engine plus gear box రెండు కూడా ఫిట్టింగ్ అయిపోయింది. ఒకసారి చూడండి ఎలా ఉందనేది ఫిట్టింగు ఇలా ఉందన్నమాట. దీనికి వాలోరు, తర్వాత వచ్చేసి ఇటు సైడ్ గేర్ బాక్స్ మొత్తం, ఇటు సైడ్ గేర్ బాక్స్ ఇంజిన్ ఫిట్టింగ్ మొత్తం. దీనికి పట్టిన పార్ట్స్ వచ్చేసి ఇంజిన్లోనేమో ఫస్ట్ వాల్యూరు కానుండి వాల్యూరు ఖరాబ్ అయింది, తర్వాత చిలకలు, తర్వాత వచ్చేసి మనం ఎడ్డు పట్టించిన బోర్ గెట్టు కొద్ది, కరెంట్ రాడ్ కొద్ది, తర్వాత వచ్చేసి క్రాంక్ క్రాంక్ కూడా పోయింది అనమాట ప్లేట్తో సహా. ఇందులో క్యాంప్ వాల్స్ క్యాంప్ వీల్ కూడా కొద్ది. తర్వాత వచ్చేసి మన ఈ గేర్ బాక్స్లో వచ్చేసి మెయిన్ ఛాంబర్ పోయింది, చిన్న ఛాంబర్ పోయింది, తర్వాత కొన్ని టాప్ గేర్ వీలు, తర్వాత సెకండ్ వీల్ అనుకుంటా ఈ వీల్ పోయింది. మొత్తానికైతే బేరింగ్ నాలుగు సెట్ వేసి గేర్ చెప్పర్ బాక్స్ ఒకటి వేసి మొత్తం సెట్ మొత్తానికే సెట్ చేసినాం. ఇప్పుడు ఈ బండి ఒకసారి మనం స్టార్ట్ చేసి బీడింగ్ ఎలా ఉందనేది బీడింగ్ ఎలా ఉందనేది విందాం. ఓకే ఓకే స్టార్ట్ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఈ బండి ఓనర్ వచ్చేసి కోదాడ నుండి నిన్న వచ్చినమాట. నిన్న షాప్ బంద్ చేసింది మంది. నిన్న బంద్ చేస్తున్నా కానీ అట్లనే బండిని బంకులో పెట్టి అన్న నైట్ అల్లా ఆటోలోనే పట్టుకు పండుకున్నంట. తర్వాత వచ్చేసి తెల్లారి వచ్చేసి మన షాప్ దగ్గర పెడితే నేను ఈ యొక్క బండిని ఇవాళ ఇంజన్ బీకి గేర్ బాక్స్ బీకి మొత్తం కూడా సెట్ చేసిన. ఇవాళ వచ్చేసి శనివారం, అన్న వచ్చేసింది నిన్న శుక్రవారం అనమాట. ఓకే ఫ్రెండ్స్, కోదాడ నుండి వచ్చి మన కోసం నైట్ నైట్ అల్లా ఉన్నందుకు చాలా thanks అనమాట. కస్టమర్ ఎప్పుడైనా కానీ నమ్మకంతో వచ్చి మన కోసం ఉన్నందుకు వాళ్ళకు కూడా నేను వాళ్ళకి చేసే నేను చేస్తాను అనమాట. మన కోసం వెయిట్ చేశారు కాబట్టి. ఎందుకంటే ఈ రోజులలో అసలు ఏ కస్టమర్ అయినా కానీ ఒక కాడ వెయిటింగ్ అనేది చేయడం అనమాట. నేను టూ వీలర్ కానివ్వండి, ఏ వెహికల్ కానివ్వండి చూస్తున్నా, కార్తో సహా ఏ వెహికల్ అయినా కానీ ఒక మెకానిక్ అనేది లేకపోతే వాళ్ళు ఎమ్మటే వేరే కాడికి పోయి చేపించుకున్నారు ఈ రోజులలో. అలాంటిది ఇప్పుడు వేరే వాళ్ళు ఇద్దరు ముగ్గురు చెప్పినా కానీ వాళ్ళ తోలకుండా ఉండాలి, రేపు తోలకుండా ఉండాలి, ఎందుకన్నా వేరే కాడ పోయి చేపించుకోనని చెప్పేసి చెప్పినా కానీ అన్న వినకుండా మన కోసమే ఈ యొక్క బండిని నేను నేను చేయాలని చెప్పేసి వేరే వాళ్ళు చెప్పినా కానీ వినకుండా అన్న లేదు నేనే చేయాలని చెప్పేసి ముత్తుబాయ్ చేయాలని చెప్పేసి నా కోసం ఉన్నందుకు చాలా thanks అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఎలాంటి కస్టమర్లు ఎలాంటి కస్టమర్లు కూడా నాకు కావాల్సింది కూడా మెయిన్ ఎలాంటి కస్టమర్లు అనమాట. మనకు ఓపిక ఓపికతో ఉండేటోళ్ళు ఉంటే నేను వాళ్ళకి ఏ రేంజ్లో కావాలంటే ఆ రేంజ్లో చేసి పెడతాను అనమాట ఆటో అనేది. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చితే ఈ వీడియో నచ్చితే లేకండి. అలాగే అలాగే మరెన్నో ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.